నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఇన్సూరెన్స్ డబ్బుల కోసం బావను హత్య చేసిన బావమరిది. ఘనంగా తెలంగాణ మొదటి సీఎం కేసీఆర్ జన్మదిన వేడుకలు. గీతంలో డిజిటల్ హ్యూమానిటీస్ పై అధ్యాపక వికాస కార్యక్రమ ప్రారంభోత్సవంలో పాల్గొంటున్న గీతం 3 ప్రాంగణాల అధ్యాపకులు. మదర్స్ సేవా సమితి ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు స్టీల్ ప్లేట్స్, గ్లాసులు ఉచితంగా అందజేశారు ట్రస్ట్ చైర్మన్ బద్దం కొండలరెడ్డి. ఖమ్మం తెలంగాణ భవన్లో ఘనంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు. టీచర్, ఎమ్మెల్సీ, ఓటర్ మహాదేవుళ్లకు నా యొక్క విన్నపం. యువత స్వయం ఉపాధి రంగాల్లో రాణించాలి. చైతన్య భవన ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. శ్రీ శ్రీ రాధాకృష్ణ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం 14వ తేదీ నుంచి 18వ తేదీ వరకు, ఫిబ్రవరి 2025 వరకు మహోత్సవం. పటాన్చెరు నియోజకవర్గంలోని గీతం School of Humanities and Social Sciences లో డిజిటల్ హ్యూమానిటీస్ పై 4 రోజుల అధ్యాపక వికాస కార్యక్రమాన్ని సోమవారం లాంఛనంగా ప్రారంభించారు. ఆంగ్లం, ఇతర భాషల విభాగం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొనే వారిని డిజిటల్ హ్యూమానిటీస్ యొక్క శక్తివంతమైన రంగానికి పరిచయం చేయటం, విద్యావేత్తలు, పరిశోధకుల మధ్య బలమైన బోధనా పద్ధతి, సంభాషణ పెంపొందించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇక కీలకమైన డిజిటల్ హ్యూమానిటీస్ లో సమకాలీన ధోరణులను అన్వేషించడానికి, వారి బోధన, పరిశోధన పద్ధతులను మెరుగుపరచడానికి అవసరమైన సాధకాలను, పద్ధతులతో వారిని సన్నద్ధం చేయడానికి ఈ కార్యక్రమం తోడ్పడుతుంది. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ విభాగంలో పలు అంతర్దృష్టులు, నైపుణ్యాన్ని పంచుకునేలా విభిన్న వక్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని గీతం అధ్యాపకులకు మార్గదర్శనం చేస్తున్నారు. ఈ ప్రారంభ కార్యక్రమంలో పుణేలోని ఫ్లేమ్ విశ్వవిద్యాలయం నుంచి ప్రొఫెసర్ మాయా కీలక ప్రసంగం చేశారు. భారతదేశంలో కొత్త చరిత్రను గుర్తించడం, డిజిటల్ ఆర్కైవ్స్, పబ్లిక్ హిస్టరీపై లోతైన అవగాహన కల్పించడమే గాక భారతదేశంలో డిజిటల్ హ్యూమానిటీస్ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. నిశాంత్ షాను ఉటంకిస్తూ దేశంలో డిజిటల్ ఆధునికత విస్తృతంగా, వైవిధ్యభరితంగా, అసమానంగా వస్తున్న నేపథ్యంలో జీవన పరిస్థితులు, శ్రమ, భాష ఎలా వేగంగా మారుతున్నాయో ప్రశ్నించడానికి, వాటి మ్యాప్ చేయడానికి డిజిటల్ హ్యూమానిటీస్ ను ఒక అవకాశంగా చూడాలి అని ఆమె పేర్కొన్నారు. మౌలిక సదుపాయాలను చర్చించడంలో, దాని చుట్టూ ఉన్న చర్చను తిరిగి మానవీకరించడంలో డిజిటల్ హ్యూమానిటీస్ ద్వంద్వ పనితీరును ప్రొఫెసర్ మాయా వివరించారు. మానవీయ శాస్త్రాలు, డిజిటల్ ఆర్కైవ్ల కీలక పాత్రను చర్చించారు. డిజిటల్ సాధనాల లభ్యతను నొక్కి చెబుతూ అవి డిజిటల్ ఆర్కైవ్ల సృష్టిని ఎలా సులభతరం చేస్తాయో, పరిశోధకులు, విద్యావేత్తలు ఎలా శక్తివంతం చేస్తామో డాక్టర్ మాయా వివరించారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు 71వ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు తాజా మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతికిరణ్. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులపై తెర సాయికుమార్ జాతి ప్రజలను జాగ్రత్త చేసిన జననేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాజీ సీఎం అని, దశాబ్దాల కలను సాకారం చేసిన జాతిపిత మాజీ సీఎం కేసీఆర్ అని అన్నారు. ఇక మీ 10 ఏళ్ల పాలన ఒక స్వర్ణ యుగం. రైతన్నను రారాజును చేసిన రైతు బంధువు, బీడువారిన భూముల్లో జలసిరులు కురిపించిన భగీరథుడవు. ఇక చెరువుల ముత్తటికి చిరునామా మిషన్ కాకతీయ, విరామం లేకుండా విద్యుత్ వెలుగులు విరజిమ్మిన చంద్రుడు, కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్తో పెళ్లి కూతురు మేముపై చిరునవ్వు, ఆసరా పథకాలతో అవ్వాతాతలకు ఆదుకున్న మా ఇంటి పెద్ద కొడుకువు, ఇంటింటి సంక్షేమం ప్రతి ఒక్కరికి సంతోషం అందించిన అభివృద్ధి ప్రదాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి శ్రీ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు 71వ జన్మదిన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు ఆందోల్ తాజా మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతికిరణ్. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ నాయకులు పైతెర సాయి కుమార్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. అమీన్పూర్లో పథకం ప్రకారం 3 నెలల క్రితం బావ కాపేరిట డెత్ ఇన్సూరెన్స్ పాలసీ చేయించి ఆ డబ్బు కోసం బావను సొంత బావమరిది హతమార్చాడు. ఈ ఉదాంతం సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్లో జరిగింది. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం సోమ్లా తాండాకు చెందిన బానోత్ గోపాల్ నాయక్ అమీన్పూర్లో నివాసముంటున్నాడు. ఆదివారం తెల్లవారుజామున ఆయన అమీన్పూర్ శివార్లో శ్మశాన వాటిక వద్ద పొదల్లో దారుణ హత్యకు గురై కనిపించాడు. ఇక కుటుంబ సభ్యులు చేరుకుని మృతుడిని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేయించడంతో దర్యాప్తు ప్రారంభించారు. ఇక గోపాల్ నాయక్ ను సొంత బావమరిదే హత్య చేసినట్లు ప్రాథమికంగా గుర్తించారు పోలీసులు. ఇక గోపాల్ నాయక్ ఏడాది క్రితం జేసీబీ కొనుగోలు చేసి కాంట్రాక్టు పనులు చేయిస్తున్నాడు. అతని బావమరిది నరేష్ నాయక్ మాయమాటలు చెప్పి 3 నెలల క్రితం పోస్టాఫీసులో గోపాల్ నాయక్ పేరు మీద డెత్ పాలసీ తీసుకున్నాడు. నామినీగా తన పేరును రాయించుకున్నాడు. ఇక జేసీబీ ఇన్సూరెన్స్ డబ్బులపై కన్నేసి ఎలాగైనా గోపాల్ నాయక్ ను హత్య చేయాలని నరేష్ పథకం పన్నాడు. హత్యకు తన మేనమామ దేవిసింగ్ సహాయం తీసుకున్నాడు. ఇక శనివారం రాత్రి అమీన్పూర్ శివార్లోని శ్మశాన వాటిక వద్దకు గోపాల్ నాయక్ ను చున్నీతో ఉరివేసి దారుణంగా హతమార్చి అక్కడే పొదల్లో పడేసి పరారయ్యారు. ఇక నిందితులను అరెస్టు చేస్తే మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉందని పోలీసులు తెలిపారు. ఇక నిందితులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినట్లు పోలీసు వారు పేర్కొన్నారు. యువత వ్యాపార రంగంలో రాణించేందుకు శ్రమించాలని మాజీ సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మేఘన నాగరాజు అన్నారు. ఈ రోజు కొల్లాపూర్ పట్టణ కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్రెష్ జ్యూస్ సెంటర్ను ముస్లిం మత పెద్దలు, స్థానిక నాయకులతో కలిసి ఆయన రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మేఘన నాగరాజు మాట్లాడుతూ యువకులు సమయాన్ని వృధా చేసుకోకుండా స్వయం ఉపాధి రంగాల్లో రాణించాలని సూచించారు. ఉపాధి పొందడంతో పాటు మరో నలుగురికి ఉపాధి చూపించిన వారు అవుతారని అన్నారు. అంతకుముందు వారిని ఫ్రెష్ జ్యూస్ సెంటర్ నిర్వాహకులు శాల్వతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సీనియర్ నాయకులు, ముస్లిం సహోదరులు తదితరులు పాల్గొన్నారు. సోమవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, అదనపు collector P Srinivasa Reddy, DROA Padmasri, DRDO సన్యాశైలతో కలిసి ప్రజల నుండి ఆర్జీలను స్వీకరించారు. ప్రజావాణిలో వచ్చిన ఆర్జీలను వెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అధికారులను ఆదేశించారు.
చెప్పండి. డిఓ గారు మాట్లాడి చెప్పండి చెప్పండి. కారణం ఏంటి కనుక్కున్నాను ఒకసారి.
सारे क्या लिखा तो एमआर को जाकर तुम्हारे रिकॉर्ड में नाम है, उन्होंने है बोल बता बोले तो गए तो हमारे है बोल को लेटर दिए उन्होंने।
ఇంటి దరఖాస్తులు పెట్టుకున్నారు కదా, వచ్చేది సెపరేట్గా వస్తుంది. ఇది ఎవరికి వాటా ఇచ్చుకుంటారు మీరు చూసుకుంటారు. 100 గజాలు మీకు ఒక ఇంటికే సరిపోతుంది. ఆగండి, చెప్పండి.
అనేక రకాల ఇబ్బందులు నేను ఇబ్బంది ఉంటున్నా.
డిడబ్ల్యూ
అసలు పడలేదు సార్.
నా దగ్గర లేదు సార్ ఇది అప్పీల్.
9-10-2023 అప్లై చేశాను.
మన దగ్గర
ఇప్పుడు ఆల్రెడీ ముగ్గురు కూడా క్వాలిఫై
ఈ ఫ్రైడేనే లిస్ట్ చేశారు.
ఇదేమో కోర్టులో ఉంది సార్. రేపు 4వ తారీఖు రమ్మని ఈ ముసలి వాళ్ళిద్దరిని.
ఎస్పీ గారు కళ్ళు మాట్లాడతాను. ఏదో వేరేది కూడా అడిగారు మీరు మొన్న. ఏమడిగారు?
ఆయన వచ్చాడు, కూర్చున్నాడు, వేరే ఊరు వెళ్ళిపోయాడు కదా. వస్తుంది, వస్తుంది.
వస్తుంది కానీ మాకు కిరాయి కట్టలేక.
ఇదంతా మారాలంటే నువ్వు ఏం చేయాలిరా? వెంట పడాల్సిందే కదా. నువ్వు కూడా వెనక పడితే మళ్ళీ
టీచర్ ఎమ్మెల్సీ ఓటర్ మహాదేవులకు నా యొక్క విన్నపం. ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా బరిలోకి దిగిన బీసీ మేధావుల ఓట్లను కొనుగోలు చేయాలంటూ ముందడుగు వేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క విద్యావంతుడు తన పిల్లలకు రాబోయే రోజుల్లో జరిగే అపాయం గుర్తించి డబ్బుకు లొంగకుండా, అధికార అహంకారానికి తలవంచకుండా మన బీసీ బిడ్డలైన అభ్యర్థులు నెంబర్ 1 సుందర్రాజ్ యాదవ్, పూల రవీందర్ మన మొదటి ప్రాధాన్యత. ఇక రెండవ ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోగలిగితే మనం చట్టసభలో సైతం మన బీసీల బలం చూపించుకునేందుకు సహకారం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యావంతుడు ఈ రాబోయే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన బీసీ బలం చూపించాలని వేడుకుంటున్నామన్నారు. కాబట్టి విద్యావంతులైన ప్రతి ఒక్కరూ ధనబలం, అధికార బలం కలిగి ఉన్న ఓసీ అభ్యర్థులకు తగిన గుణపాఠం చూపించాలని అంటూ మీకు ప్రత్యేకంగా నమస్కరించి వేడుకుంటున్నానన్నారు. మనం గెలిపించాల్సిన బీసీ అభ్యర్థులు 1 సుందర్రాజ్ యాదవ్, 2 పూల రవీందర్. ఈ ఇద్దరు అభ్యర్థులకు మాత్రమే బీసీ ఓట్లు పడే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించండి అని తీన్మార్ మల్లన్న బీసీ ఓటర్లను వేడుకున్నారు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని పాపిరెడ్డి నగర్ కాలనీలో గల ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఉచితంగా స్టీల్ ప్లేట్స్, గ్లాసులు మదర్ సేవా సమితి ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ బద్దం కొండల్రెడ్డి విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ బద్దం కొండల్రెడ్డి మాట్లాడుతూ నిరంతరంగా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ వీరి ఉన్నతమైన భవిష్యత్తు ఉండాలని క్రీడలు, పోటీలు నిర్వహిస్తూ గెలుపొందిన వారికి బహుమతులు అందజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు భాస్కర్, ఉపాధ్యాయులు హరీష్ రెడ్డి, అనిత, కూర్మారావు, మిత్రులు ఏసీపీ రెడ్డి, ఎం కొండలరెడ్డి, పాపిరెడ్డి నగర్ వాసులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. చైతన్య భవన ప్రారంభోత్సవంలో భాగంగా శ్రీ శ్రీ రాధాకృష్ణ విగ్రహ ప్రాంత ప్రతిష్ఠ మహోత్సవం 14వ తేదీ నుంచి 18వ తేదీ ఫిబ్రవరి 2025 వరకు ఈ మహోత్సవ కార్యక్రమాలు జరగనున్నాయి.
ఇక ఈ కార్యక్రమంలో ఈ రోజు నాలుగవ రోజు అతి ముఖ్యమైన ఘట్టం ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం. ఉదయం 8 గంటలు భక్తుల సమక్షంలో యజ్ఞం నిర్వహించి వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ ప్రారంభించడం జరిగింది. విశ్వగురువు శ్రీల భక్తి వేదాంత స్వామివారి విగ్రహంను ప్రతిష్ఠించడం జరిగింది. అనంతరం 10:40 విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం మరియు విగ్రహమూర్తులకు శ్రీ రాధా మదన్ మోహన్ స్వామిగా పేరును పద్మశ్రీ మధుపండిత దాస గారిచే చేయటం జరిగింది. Padmashri Madhu Pandita Dasa, chairman Global Hare Krishna Movement, president ISKCON Bengaluru, chairman Brindavan Chandrodaya Mandir, founder మరియు చైర్మన్ అక్షయపాత్ర ఫౌండేషన్ భక్తులకు ఈ రోజు ప్రాముఖ్యతను వివరించారు. హరే కృష్ణ మూవ్మెంట్ వ్యవస్థాపకులు శ్రీ శ్రీ భక్తి వేదాంత స్వామి ప్రభు పాదగారు 17/2/1972 తేదీ విశాఖలో మహానగరంకు వచ్చి జిల్లా పరిషత్ దగ్గర ఉన్న శ్రీ చైతన్య గౌడీయమఠ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక శ్రీ శ్రీ శ్రీల భక్తి వేదాంత స్వామి ప్రభు పాదుల గారు సింహాచలం శ్రీ శ్రీ వరాహలక్ష్మీ నరసింహ స్వామి వారిని దర్శించుకున్న రోజు 17/2/1972. శ్రీ శ్రీ భక్తి వేదాంత స్వామి ప్రభు పాదగారి గురువు గారైన శ్రీ శ్రీ శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ గారు జయంతి సందర్భంగా ఆహారతి నిర్వహించి భక్తులు పుష్పాంజలి అర్పించారు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama. Jahakutyasi Bhagavat Prasad Swagamatipa Hari Bhakta Sankhar. Kritraiva Prem Bhajata Sadaiva.
Vande Guru Shri Charanarvindam. Vande Guru Shri Charanarvindam. Vande Guru Shri Charanarvindam. Jai Shri Radhika.
ఖం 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 నం స్వాహ, ఖం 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 నం స్వాహ. ఫింగర్స్. ఓం చం చం ఝం ఝం నం స్వాహ, చం చం ఝం ఝం నం స్వాహ, చం చం ఝం ఝం నం స్వాహ.
జహీరాబాద్ నియోజకవర్గంలో కోహీర్ మండలం గొట్యార్పల్లి గ్రామ శివార్లో ఆర్టీసీ బస్సు బైక్ ఢీకొని ఇద్దరు మృతి చెందిన సంఘటన సోమవారం రాత్రి చోటు చేసుకుంది. జహీరాబాద్ నియోజకవర్గంలో అర్జున్ నాయక్, పవన్ శంకర కోహీర్ మండలంలోని ఓ విందుకు వెళ్లారు. సిద్దాపూర్ తాండాలోని బంధువుల ఇంటికి వెళ్తుండగా మూలమల్పు వద్ద ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో పవన్ అక్కడికక్కడే మృతి చెందగా, మరో వ్యక్తి శంకర్ను ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యలో మృతి చెందాడు. బీఆర్ఎస్ స్థానిక నేత మారబోయిన రవి యాదవ్ ఆధ్వర్యంలో తెలంగాణ మొదటి సీఎం కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలు ముఖ్య అతిథిగా హాజరయ్యారు మాజీ రాజ్యసభ సభ్యులు, Green India Challenge founder Joginapally Santosh Kumar. ఇక వీరికి ఘన స్వాగతం పలికారు బీఆర్ఎస్ శ్రేణులు. ఈ సందర్భంగా హరితసేన గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ఆధ్వర్యంలో మస్జిద్ బండ ప్రభుత్వ పాఠశాలలో వృక్షార్చన కార్యక్రమంలో భాగంగా స్కూల్ విద్యార్థులతో కలిసి సంతోష్ కుమార్ మొక్కలు నాటారు. వృక్షార్చన కార్యక్రమం అనంతరం స్కూల్ విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేశారు. అనంతరం బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రవి యాదవ్ ఆధ్వర్యంలో తెలంగాణ మొదటి సీఎం కేసీఆర్ జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన వేడుకల్లో భాగంగా కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ కొమిరిశెట్టి సాయిబాబా, మాజీ BC commissioner member Kishore Goud, Green India Challenge co founder Raghava, Subbaraju, KA Ramulu, doctor Ravikumar, Gaddam Srinivas, Srikanth Yadav, Pavani Goud, Ramadevi, Asha Maroj, Swaroopa Sujatha, Nirupa, Divya, R Aruna, Anitha, Nagamani, Rajamani, Shobha, B Pavani Goud, Sujatha, Sainandan, Anil Yadav, Shiva Yadav, Narasimha Reddy, Praveen Yadav, Satish Yadav, Srisailam Yadav, Buyya Mallesh Goud, Naveen Goud, Swamy Mudiraj, Shivaji, Mahesh Kumar తదితరులు పాల్గొన్నారు.
ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం తెలంగాణ భవన్లో తెలంగాణ రాష్ట్ర సాధకులు, తొలి మాజీ ముఖ్యమంత్రివర్యులు కేసీఆర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈ ఏడాది వృక్షార్చన నిర్వహించాలని BRS working president Shri KTR, Green India Challenge సృష్టికర్త మాజీ ఎంపీ సంతోష్ కుమార్ ఇచ్చిన పిలుపులో భాగంగా మొక్కలు నాటారు. ఎమ్మెల్సీ, ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తాతా మధుసూదన్, మాజీ ఎమ్మెల్యేలు సండ్ర వెంకట వీరయ్య, కొండ బాల కోటేశ్వరరావులు తలా ఒక మొక్క నాటారు. మిగతా నాయకులతో కలిసి పార్టీ కార్యాలయ ప్రాంగణంలో మొక్కలు నాటించి కేసీఆర్ కు ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు, తెలంగాణ ఉద్యమకారులు తరలివచ్చారు. మొదట మొక్కలను నాటారు. అనంతరం పార్టీ కుటుంబ సభ్యులతో కేక్ కట్ చేయించారు. ఇక లాంగ్ లివ్ కేసీఆర్ అంటూ నినాదాలు చేస్తూ కేసీఆర్ గారికి పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలిపారు. కార్యాలయ ప్రాంగణాన్ని అందంగా ముస్తాబు చేశారు. కేసీఆర్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కార్యాలయం మొత్తం గులాబీ రంగు బెలూన్లతో అలంకరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా గ్రంథాలయ chairman Qamar, rural BRS party అధ్యక్షుడు బెల్లం వేణుగోపాల్, తాళ్లూరి జీవన్ కుమార్, ఉప్పల వెంకటరమణ, జిల్లా మైనార్టీ అధ్యక్షుడు తాజుద్దీన్, కార్పొరేటర్లు తోట వీరభద్రం, శీలంశెట్టి వీరభద్రం, మండల పార్టీ అధ్యక్షులు భాషబోయిన వీరన్న, వాచేపల్లి లక్ష్మారెడ్డి మరియు నాయకులు సామినేని హరిప్రసాద్, ముత్యాల వెంకటప్పరావు, ఉబ్బలిపల్లి నిరోష, సద్దాం షేక్, కృష్ణప్రసాద్, మహర్షి, బంక మల్లయ్య, తెలంగాణ ఉద్యమకారుల బొమ్మెర రామ్మూర్తి, పగడాల నరేందర్, లింగనబోయిన సతీష్, కోడిరెక్క ఉమాశంకర్, నెమలికొండ వంశీ, బురాన్, ఆసిఫ్ అహ్మద్ తదితరులు నాయకులు పాల్గొన్నారు.
KCR! Long live KCR! Long live KCR! అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధకులు, బంగారు తెలంగాణ స్వాప్నికుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయం ఖమ్మంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తూ, మీ అందరి తరఫున, జిల్లా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి తరఫున మన ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, తెలంగాణ రాష్ట్రాన్ని ఏ లక్ష్యంతో సాధించారో ఆ లక్ష్యం సాధించే వరకు వారి నాయకత్వాన మనందరం పనిచేయాలని, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరోసారి కేసీఆర్ గారే ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉండాలి. తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాల్లో పరుగులు పెట్టినటువంటి అభివృద్ధి ఆటంకం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క పల్లె, ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క గుండె కేసీఆర్ గారే మళ్ళా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. తెలంగాణని గుండెల నిండా నింపుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు కాబట్టి ఆ కేసీఆర్ గారే మళ్ళా ఈ తెలంగాణ రాష్ట్రానికి సారథ్యం వహించాలని ప్రతి పల్లె కోరుకుంటూ ఉంది. కాబట్టి మనందరం వారికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఖమ్మం జిల్లా పార్టీ యావత్తు కూడా ప్రతి గ్రామం నుంచి, ప్రతి పట్టణం నుంచి ప్రతి కార్యకర్త కూడా వారు కేసీఆర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇప్పుడు పెద్దలు సండ్ర వెంకట విజయ్ గారు.
జిల్లా పార్టీ అధ్యక్షులు తాతా మధు గారు, పెద్దలు కొండబాల గారు, మిగతా పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, తెలంగాణ ఉద్యమ రథసారథి, చిరకాల స్వప్నాన్ని నెరవేర్చిన గొప్ప పోరాట యోధుడు కేసీఆర్ గారి యొక్క 71వ జన్మదినం సందర్భంగా మనందరి తరఫున వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రానికి ఏదైతే వారి యొక్క ఆలోచనలో మిగిలిపోయిన కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటిని పూర్తి చేసే శక్తి భగవంతుడు వారికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వారి యొక్క జన్మదిన సందర్భంగా ఇవాళ గ్రామ గ్రామాన ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వారి జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతున్నది. ఈ సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో కూడా జరుగుతున్న ఈ కార్యక్రమం ద్వారా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు మంచిగా ఆరోగ్యంగా ఉండి ఈ తెలంగాణ సమాజానికి సేవ చేసే మహాభాగ్యం కలిగించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారికి జన్మదిన శుభాకాంక్షలు.
Thank you. Kondapalli Koteswara.
జిల్లా అధ్యక్షులు తాతా మధు గారు, అట్లాగే మిత్రులు వెంకటవీరయ్య గారు, అట్లాగే ఈ కార్యక్రమంలో భాగస్వాములైన అందరికీ మొట్టమొదటిగా హృదయపూర్వక ధన్యవాదాలు. మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ సాధకుడు, అట్లాగే ప్రజాభిష్టం మేరకు పరిపాలన సాగించి పరిపాలనే కాదు అభివృద్ధిలో రాష్ట్రాన్ని అగ్రభాగాన భారతదేశంలో నిలబెట్టినటువంటి మహానుభావుడు కేసీఆర్ గారికి మనందరి తరఫున 71వ జన్మదిన శుభాకాంక్షలు. ఒకటే ఈనాడు ప్రజలు కోరుకుంటా ఉన్నారు, సంవత్సర కాలంలోనే ఈ పాలన గాడి తప్పింది, ప్రజలంతా పాలన బలహీనమైపోయింది, ప్రజలు బలహీనులవుతా ఉన్నారు, అభివృద్ధి అనేటటువంటిది, సంక్షేమం అనేటటువంటిది ఎక్కడా కనపడటం లేదు, ఆడిన మాట ఒక్కటి కూడా ఇచ్చిన మాట అమలు కాలేదని ఏ నోట విన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా వింటూ ఉన్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఇన్సూరెన్స్ డబ్బుల కోసం బావను హత్య చేసిన బావమరిది. ఘనంగా తెలంగాణ మొదటి సీఎం కేసీఆర్ జన్మదిన వేడుకలు. గీతంలో డిజిటల్ హ్యూమానిటీస్ పై అధ్యాపక వికాస కార్యక్రమ ప్రారంభోత్సవంలో పాల్గొంటున్న గీతం 3 ప్రాంగణాల అధ్యాపకులు. మదర్స్ సేవా సమితి ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు స్టీల్ ప్లేట్స్, గ్లాసులు ఉచితంగా అందజేశారు ట్రస్ట్ చైర్మన్ బద్దం కొండలరెడ్డి. ఖమ్మం తెలంగాణ భవన్లో ఘనంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు. టీచర్, ఎమ్మెల్సీ, ఓటర్ మహాదేవుళ్లకు నా యొక్క విన్నపం. యువత స్వయం ఉపాధి రంగాల్లో రాణించాలి. చైతన్య భవన ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. శ్రీ శ్రీ రాధాకృష్ణ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం 14వ తేదీ నుంచి 18వ తేదీ వరకు, ఫిబ్రవరి 2025 వరకు మహోత్సవం.